హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి కార్తీక మాసంలో స్పెషల్గా నోముల రోజు కాశీ బూరెలు అయితే వండుకుంటారు. తప్పకుండా ఈ బూరెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇవి చాలా సింపుల్గా ఫాస్ట్గా చేసుకునేలాగా చూపిస్తాను. మనం ఆల్రెడీ ఒక Recipe అయితే పోస్ట్ చేసాము, కాశీ బూరెలు ఎలా చేయాలని అనేసి. అందులో కూడా డిఫరెంట్ స్టైల్లో చేశాను. ఇది ఒక స్టైల్లోని ఇలా కూడా చేసుకోవచ్చు. ఎక్కువసేపు చాలా క్రిస్పీగా ఉంటుంది. Recipe అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ అయితే నేనైతే ఇక్కడ వరిపిండి తీసుకున్నాను. వరిపిండి మనం బయట మార్కెట్లో అయినా లేదంటే ఇంట్లో ఆడించిందైనా తీసుకోవచ్చు. ఇప్పుడైతే నేను 2 కప్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు వాటర్ వేసుకుని ఇలాగ కలుపుకోవాలి. ఒక మెద్ద కింద కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇదైతే మనకైతే వరిపిండి వల్ల మనకి క్రిస్పీనెస్ అనేది యాడ్ అవుతుంది. ఫస్ట్ అయితే ఇది కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటే మనకి పిండి అనేది నానుతుంది. ఇప్పుడైతే మనమైతే 1 కప్ అయితే మినపగుళ్ళు ఉంటాయి కదా, దాన్ని అయితే పేస్ట్ చేసుకుని ఉంచుకున్నాను. ఇలాగ 1 కప్కి 2 కప్స్ అయితే వరిపిండి వేసుకోవాలి. ఈ రెండింటిని కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. తోపు అయితే రెడీగా ఉంది. ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఇక్కడ 1 కప్ అయితే పెసరపప్పు నానబెట్టుకుని ఉంచుకున్నాను. పెసరపప్పుని అయితే ఇప్పుడు వేసుకోవాలి 1 కప్పు. ఇప్పుడు ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి, మరీ మెత్తగా కాదు, ఈ విధంగా కచ్చాబచ్చాగా ఉన్నా బాగుంటుంది. ఇప్పుడైతే పచ్చి కొబ్బరి అయితే తీసుకోవాలి దీంట్లోని, లేదంటే ఎండు కొబ్బరినైనా తీసుకోవచ్చు. పచ్చి కొబ్బరి వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మనం కలిపి పెట్టుకున్నాం కదా తోపులోని, దాంట్లోని కొంచెం బెల్లం వేసుకుని కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకుని పక్కన పెట్టుకోండి. మనకి ఇలాగా వేయడం వల్ల కలర్ అనేది బూరెలు అనేవి మంచి కలర్ వస్తాయి. ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టుకుని దలసర్ల గిన్నె, దాంట్లోనైతే మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు 1 కప్పు పెసరపప్పుకి అలాగే 1 కప్పు బెల్లం పడుతుందండి. ఈ రెండింటి సమానంగా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ రెండింటిని బెల్లం కరిగేంత వరకు ఉంచుకోవాలండి. ఆ తర్వాత ఇలా బెల్లం అయితే కరిగిపోయింది కదా మొత్తం అంతాని. ఇప్పుడైతే దీంట్లోని కొబ్బరికూరు, పచ్చి కొబ్బరికూర వేసుకోవాలి. ఇలా వేసుకుని బాగా ఉడికించుకోవాలి వీటన్నిటిని. ఒక స్పూను నెయ్యి యాడ్ చేసుకుంటూ ఇలాగా దగ్గరుండి ఉడికించుకోవాలి. బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో కూడా అడుగంటుకోకుండా చూసుకోవాలండి. కొంచెం ఇలాచీ పౌడర్ అలాగే 1 స్పూన్ నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ వేయడం వల్ల ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ బూరెలు అనేవి మనకి వారం పాటు అయినా పైన నిలవ ఉంటాయి. పూర్తిగా పూర్ణం అనేది చల్లారిపోయిన తర్వాత మనకైతే ఈ విధంగా బాల్స్ అయితే చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలనుకుంటున్నారో బూరి ఆ విధంగా బాల్స్ చేసుకుని పూర్ణాన్ని ఈ విధంగానే మనం రెడీగా పెట్టుకున్నాం కదండి తోపులోని, దాంట్లో వేసుకుని ఇలాగా ఒక్కొక్కటి వేసేసుకోవడమే. ఆయిల్ కాగిన తర్వాత ఇలాగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ మనం బూరెలు అయితే వేయించేసుకోవాలి. మనకి చాలా టేస్టీగా ఉంటాయండి ఈ బూరెలు, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మనకి నిల్వ కూడా ఉంటాయి, వారం పైనే నిల్వ ఉంటాయి.
అంతే అండి, ఎంతో టేస్టీ అయిన బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. వీటిని కాశీ బూరెలు అని కూడా అంటారు, లేదంటే పెసర బూరెలు అని కూడా అంటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి Recipe ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి.